డయాబెటిక్ రోగులకు ఎల్లప్పుడూ ఒక సందేహం ఉంటుంది. వారు ఎంత పండు తినవచ్చు? పండ్లు తింటే షుగర్ను అదుపులో ఉంచవచ్చా అనే సందేహాలు వారిలో ఉన్నాయి. మేము సాధారణంగా వారికి జామపండు, గ్వావా తినమని సలహా ఇస్తాము. ఎందుకంటే జామపండు డయాబెటిక్ రోగులకు ఎటువంటి సమస్యను కలిగించదు. డయాబెటిస్ ఉన్నవారు ఎక్కువగా పండ్లు తినవద్దని సాధారణంగా మేము వారికి చెబుతాము. కాని అలా నియంత్రించడం వలన వారికి మినరల్స్, న్యూట్రియంట్స్, విటమిన్స్ లోపం ఏర్పడవచ్చు. ఈ లోపాన్ని సరిచేయడానికి జామపండు సహాయపడుతుంది. ఎందుకంటే జామపండు యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో పీచు పదార్థం, ఫైబర్ పుష్కలంగా ఉన్నందున రక్తంలో చక్కెర స్థాయి అకస్మాత్తుగా పెరగకుండా నిరోధించవచ్చు. సాధారణంగా డయాబెటిక్ రోగులలో షుగర్ లెవెల్స్ అకస్మాత్తుగా పెరగడం లేదా తగ్గడం వంటి ధోరణి కనిపిస్తుంది. అందుకే అలాంటి వారికి మేము ఎల్లప్పుడూ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ మరియు ఫైబర్ అధికంగా ఉన్న పండ్లను తినమని చెబుతాము. జామపండు అలాంటి పండ్లలో ఒకటి. మీ ఆహారంలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ మరియు ఫైబర్ ఎక్కువగా ఉన్న పండ్లను మాత్రమే చేర్చుకోవడానికి శ్రద్ధ వహించండి. తక్కువ గ్లైసెమిక్ విభాగంలో ఆపిల్, పియర్ వంటి వాటి గురించి మేము మాట్లాడుతుంటాము. వాటితో పాటు చేర్చదగినది జామపండు. డయాబెటిక్ రోగులు జామపండు తినేటప్పుడు ఒక విషయం ప్రత్యేకంగా గమనించాలి. కడుపునిండా ఆహారం తిన్న తర్వాత జామపండు తినకూడదు. బదులుగా దానిని స్నాక్ లాగా మధ్య మధ్యలో తినడానికి ప్రయత్నించండి. జామపండు తినడం వలన మనం శరీర బరువును తగ్గించుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించవచ్చు. ఆహారం పట్ల అధిక కోరికను, అమితమాయ ఆసక్తి తగ్గించడానికి కూడా ఇది సహాయపడుతుంది. దానితో పాటు డయాబెటిస్ వచ్చే ప్రమాదాన్ని, ప్రమేహ రోగ సాధ్యత కూడా నియంత్రించవచ్చు. ఇక గుండె ఆరోగ్యం విషయానికి వస్తే, గుండె జబ్బులు ఉన్నవారికి కూడా జామపండు చాలా మంచిది. ఇందులో ఉన్న పొటాషియం మన రక్తనాళాల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది రక్తపోటును, బీపీ నియంత్రించడానికి సహాయపడుతుంది. తద్వారా మన గుండె ఆరోగ్యాన్ని మంచి రీతిలో కాపాడుకోవచ్చు. ఇన్ని ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నందున జామపండు చాలామంది తినదగినది. శరీరంలో అధికంగా ఉన్న షుగర్ మరియు బీపీని నియంత్రించడానికి కూడా ఇది సహాయపడుతుంది. శరీరం నుండి విష పదార్థాలను బయటకు పంపడానికి ఈ ఒక్క పండు చాలు.